హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
అందరు అన్నం తిన్నారా?
మేమైతే తింటున్నాం. తోటకూర అయితే మస్తుంది నిజంగానే.
మంచిగా ఉందా?
బాగుంది, నచ్చింది నాకు.
ఫస్ట్ వండిన రోజు తోటకూర మెంతికూర వండిన, ఆ రోజు ఎట్లుంది?
ఆ రోజు కూడా బాగుంది.
మొన్న మెంతికూర?
మొన్న ఇప్పుడు
మొన్న మెంతికూర వేయలేదా ఫ్రై?
ఆ రోజు కూడా మంచిగా.
ఉప్పు ఎక్కువైంది తక్కువైంది అనుకుంటా తిన్నాం. మస్తుంది ఆ రోజు కూడా.
మస్తుంది అయాల కూడా.
నీకు చికెన్ కావాలా తోటకూర కావాలంటే ఏమంటావు?
ఇప్పటి వరకు అయితే తోటకూరనే.
ఇది తినడం అయిపోగానే మళ్ళీ చికెనా?
మళ్ళీ చికెన్.
గట్టుంటది అనమాట మా ఇంట్లో. హాయ్ చెప్పు మమ్మీ నువ్వు కూడా.
మీరందరూ తిన్నరా లేదా కామెంట్ చేయండి. ఈరోజు స్పెషల్ చేసి
పొద్దున లేవంగానే ఇగో సేమియా చేద్దాం అనుకున్నా, ఇయ్యలే ఇక.
ఇప్పటి వరకు చేతులు పట్టుకుని
తిరుగుతుంది. ఆమె తింటలేదు, నన్ను చేయనిస్తలేదు, అట్లుంది ముచ్చట.